Hi friends, welcome back. ఈరోజు నేను పెరుగు చారు చేద్దాం అనుకున్నాను, కానీ ఒక మిస్టేక్ వల్ల మజ్జిగ చారు అయి కూర్చున్నాయండి. ఇంకా చెప్పాలంటే చాలా పల్చగా అయ్యాయి అన్నమాట. చల్లచారు అనాలి అసలు దాన్ని. ఏ మిస్టేక్ చేశానో చూసేసేయండి ఫ్రెండ్స్. చల్ల చల్లగా ఉండే చల్ల చారును చూడండి ఫ్రెండ్స్. ముందుగా నేను కళాయి పెట్టాను, అందులో ఆయిల్ వేసేసాను. ఫస్ట్ కొంచెం పచ్చెనగపప్పు వేసుకున్నాను. తర్వాత ఇక రొటీన్ పచ్చెనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇక ఈ రొటీన్ ప్రాసెస్ అనమాట. కానీ కొంచెం డిఫరెంట్ చేశానమాట నేను. ఇందులో చల్లచారు కాబట్టి చల్ల మిరపకాయలు కూడా వేసేసాను. అదేనండి, పెరుగు మిరపకాయలు, మజ్జిగ మిరపకాయలు అంటారు కదా, అవి కూడా వేసేసాను. కొంచెం కాంబినేషన్ బాగుంటుంది కదా, కాంబినేషన్ కదా, మ్యాచ్ కుదురుతుంది కదా అని చెప్పేసి వేసాను. కొంచెం వెల్లుల్లిపాయ కూడా వేసుకున్నాను, నాకు ఇష్టం కాబట్టి. జనరల్గా వెయ్యరనుకుంటా, కానీ నేను వేసుకుంటాను వెల్లుల్లిపాయ కూడా. తర్వాత కరివేపాకు కూడా వేసేసాను. మంచిగా ఫ్రై చేసేసిన తర్వాత ఇందులో నేను ఇప్పుడు ముందు స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. కొంచెం ఈ ఫ్రై అవ్వంగానే ముందు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను అనమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే మిగిలిన ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఏం చేస్తానంటే, వేడి ఎలాగో కళాయి వేడి వేడిగానే ఉంటుంది కాబట్టి నేను కొంచెం, నాకు ఇష్టం కదా, అందరికీ తెలుసు ఏంటిది అది, ఇంగువ వేసుకున్నాను. కొంచెం కొంచెం లైట్గా పసుపు వేసుకున్నాను. డార్క్ ఉంటే ఇష్టం ఉండదు నాకు పెరుగు చారు. కొంచెం కారం వేసుకున్నాను అనమాట. చాలా చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. అసలు మజ్జిగ చారే అవ్వనియ్యి, పెరుగు చారే అవ్వని, చల్లచారు ఏదైనా సరే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఎప్పుడన్నా నాకు కూరలు క్రితం రోజు కూరలుండి మళ్ళీ ఒక్క పూటే అన్నం తినే సిచ్యువేషన్ అప్పుడు ఇట్లా పెరుగు చారు చేసేసుకుంటాను నేను. ఇంక అసలు నిన్న కొంచెం చికెన్ ఉందన్నమాట, దానికి కొంచెం ఇది బాగుంటుంది కదా అని చెప్పేసి నేను పెరుగు చారు చేసుకుంటున్నాము. అయితే అది ఆల్రెడీ ఆఫ్ చేసేసిన తర్వాత మిగిలిన ప్రాసెస్ అనమాట. ఎందుకంటే ఆ తాలింపు చల్లగా అయ్యేలోపు మనం మిగిలిన ప్రాసెస్ చేసేద్దాము. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు వేస్తే పెరుగు కొంచెం తొలకలు తొలకలుగా కొంచెం విరిగినట్టు అవుతుంది అనమాట. అందుకని చెప్పి నేను ఫస్ట్ తాలింపు వేసుకుంటే తర్వాత మిగిలిన ప్రాసెస్ చేస్తానన్నమాట. ఇప్పుడు పెరుగు తీసుకున్నాను. అసలు పెరుగు చూస్తుంటే అలానే తినేయాలనిపిస్తుంది, గడ్డ పెరుగు అసలు. మంచిగా దాంట్లో కొంచెం వాటర్ పోసేసి క్యాప్ పెట్టేసి బాటిల్కి మజ్జిగ కవ్వం అవసరం లేదండి, నేను బాటిల్తోనే షేక్ చేసేస్తాను అనమాట. మంచి టెక్స్చర్ వచ్చేస్తుంది, మజ్జిగ టెక్స్చర్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది అసలు. చాలా ఈజీ మెథడ్ అనమాట ఇది అసలు. మళ్ళీ మజ్జిగ కవ్వం తీసుకోవటం, దాంతో చేయటం, మళ్ళీ దానికి కడగటము, ఇవన్నీ డబుల్ డబుల్ పనులు అనమాట. అందుకని నేను ఇట్లాగా షేక్ చేసేస్తాను. అసలు నేను పెరుగు కూడా బాటిల్స్లో తోడు పెట్టేసుకుంటాను కాబట్టి నేను ఇంకా డైరెక్ట్గా అందులోనే షేక్ చేసేసాను అనమాట. ఇంకా కొంచెం చెయ్యాలి, ఇంకొంచెం వాటర్ పోస్తాను. ఇప్పుడు నేను కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ షేక్ చేస్తాను అనమాట. కొంచెం మజ్జిగలాగా రావాలి, అంటే స్మూత్ టెక్స్చర్ రావాలన్నమాట. అది తొలకలు తొలకలుగా ఉంటే టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ కొంచెం అపీరెన్స్ కూడా బాగుండాలి కదా. ప్రజెంటేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. అందుకని చెప్పి కొంచెం అపీరెన్స్ బాగుండేటట్టు చూసుకుంటాను నేను అసలు. నేను మా వారు తింటాం, అయినా సరే అపీరెన్స్ బాగుండాలనేది ఉంటుంది నాకు ఎప్పుడు కూడాను. చూసారా ఎంత స్మూత్ టెక్స్చర్ వచ్చేసింది అసలు, చాలా బాగుంది కదా. క్రీమీ టెక్స్చర్ అంటారు దాన్ని అసలు. అయిపోయింది. తర్వాత ఇంకా ఒక పక్కన పెట్టేసుకొని ఇంకా కళాయి చూద్దాం. తాలింపు కూడా పర్లేదు, ఏంటంటే మన పెరుగు విరిగిపోయేటట్టు కాకుండా కూల్ అయిపోయింది అనమాట. ఇంత కొంచెం వామ్ అట్లాగా వామ్ లాగుంటే సరిపోతుంది హీట్. మరీ ఓవర్ హీట్ ఉంటే ఏంటంటే పెరుగు పాడవుతుంది అనమాట, అదే కొంచెం విరిగినట్టు అవుతుంది అనమాట. ఎంత తాలింపు చల్లగైనా కళాయి కొంచెం వేడిగా ఉంటుంది కదండి, అందుకని నేను పట్టకరతో తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం షేక్ చేసుకున్నా నేను పెరిగేసేసాను అనమాట. పెరిగేసేసి తర్వాత అసలైతే ఇవన్నీ ముందు చేస్తారు, కానీ నేను తాలింపు చల్లగయ్యే టైంలో నేను ఈ పనులు చేసేసుకొని, ఈ కటింగ్ పనులన్నీ చేసేసుకొని ఇప్పుడు చేస్తున్నాను అనమాట. మనకు టైం కూడా చాలా కలిసి వస్తుంది కదా. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసాను. తర్వాత అల్లం ముక్కలు కూడా వేసుకున్నాను. చాలా బాగుంటాయి అల్లం ముక్కలు, ఎందుకో చాలా ఇష్టం అండి నాకు అల్లం వెల్లుల్లి ఇట్లాంటివన్నీ చాలా ఇష్టం అనమాట. కొంచెం అల్లం ముక్కలు కూడా చాప్ చేసేసుకొని వేసేసుకున్నాను అనమాట. ఇదిగో ఇదేనండి మిస్టేక్. ఉప్పు చూసారా, నేను ఏదో చాలా చేస్తున్నట్టుగా ఒక పెద్ద స్పూన్ తీసుకున్నాను. తీరా చూస్తేనేమో నేను కొంచెమే చేసుకుంటున్నాను ఒక్క పూటకి తగ్గట్టుగా. అదేమో కొంచెం ఉప్పు ఎక్కువైపోయింది అనమాట. ఉప్పు ఎక్కువైపోయేసరికి ఇంకా నాకు అంటే నేను టేస్ట్ చేశానులేండి మధ్యలో కలిపే ప్రాసెస్లో మధ్యలో అసలు ఉప్పు కారం సరిపోయిందా లేదా అని టేస్ట్ చేస్తే కొంచెం ఉప్పు ఎక్కువైనట్టు అనిపించింది నాకు. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం వాటర్ పోసాను. నాకేంటో వాటర్ పోసినా కూడా కొంచెం అట్లానే అనిపించింది, అందుకని మళ్ళీ బాటిల్లో కూడా కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ షేక్ చేసుకొని 2 in 1 అనమాట. బాటిల్ క్లీన్ అయిపోతూ ఉంటుంది ఒక పక్కన, మళ్ళీ మనకి మజ్జిగ లాగానే అనిపిస్తుంది, నీళ్ళు పోసినట్టు అనిపించదు కదా. ఇంకా అట్లాగా మజ్జిగ లాగానే ఉంటుంది కాబట్టి నేను ఇంక అట్లా చేసేసాను. ఇది కూడా చాలా నచ్చిందండి నాకు, సూప్ లాగా ఉంది. నేను గిన్నెలో పోసేసుకొని అసలు తాగేసాను ముందు. చాలా చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. Okay friends, bye.